అన్న మీ పేరు?
హేమంత్.
ఏ పార్టీకి ఓటేస్తావు?
YCP.
ఎందుకు?
ఎందుకంటే మీరే పార్టీ?
నేను కాంగ్రెస్కి వేస్తాను.
దేనికేస్తావు?
పథకాలు బాగుంటాయి మరి.
సేమ్ ఇదే క్వశ్చన్ మాది కూడా, ఇదే ఆన్సర్ మాది కూడా.
ఏ ఏ పథకాలు వస్తున్నాయి మరి?
మా ఇంట్లో మా అమ్మకి వసతి దీవెన వస్తుంది, మా చెల్లి ఇప్పుడు GNM చేస్తుంది, ఆ అమ్మాయి కావాలి పడాల్సినవన్నీ పడుతున్నాయి, స్కాలర్షిప్ అయింది, ఇంకేం కావాలి, అవి చాలు మాకు.
మరి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారని ఓట్లు వేయాలని ఓట్లు అడుగుతున్నారు అని చెప్తున్నారు.
మరి ఆయన ఏం చేశాడని అడుగుతున్నాడు. ఒకటి చెప్పమని, పోనీ 14 ఏళ్ళు పరిపాలించాడు కదా, ఒకటి చెప్పమని చాలు. జనాలకు గుర్తున్నది ఒకటి చెప్పమను, ఒకటి చాలు. అది ఏం నాకైతే ఏం గుర్తులేదు.
ఏం చేయలేదంటారా మరి?
నేను చదువుకున్న టైంలో నాకు పలానా ఒకటి వేసాడంటే ఏమీ లేదు. మా చెల్లి చదువుతుంది, GNM complete చేసింది జగన్ హయాంలోనే. ఇంకేం కావాలి చెప్పు జగన్ కొట్టేయడానికి? ఇది నిజం. కావాలంటే ఐడి కార్డు పెడితే మా చెల్లిది ప్రూఫ్లు ఎక్కడ చదువుతుంది అడ్రస్ కూడా చెప్తా, కనుక్కొని అవసరం అయితే. ఏం జగన్ వేసిన స్కాలర్షిప్లతోనే. అది
జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఎన్ని సీట్లతో గెలవచ్చు అనుకుంటున్నారు?
పోయినసారి 150, ఈసారి కంపల్సరీ 170, 175 పక్కా, దాంట్లో డౌటే లేదు.
Pawan Kalyan గారు గెలుస్తారంటారా?
అది పిఠాపురంలో అడగాలి, పిఠాపురంలో కదా నుంచుంది.
మీ ఒపీనియన్ ఇది.
ఆలోచించాల్సిన విషయమే అది, కష్టమే అది, ఇంకా కష్టం అసలు అది.
కష్టమే అంటారా? చంద్రబాబు నాయుడు గారు, Nara Lokesh.
Nara Lokesh ఇంక మేము ఆలోచించాల్సిన అవసరం లేదు అక్కడ.
రైట్. మీకు ఓటాకి ఎక్కడుందన్న?
మాది ఇక్కడ జీ బ్లాక్
జీ బ్లాక్ అంటే ఇది సెంట్రల్ కిందకి వస్తుంది.
సెంట్రల్ కింద వెల్లంపల్లి గారికి.
సెంట్రల్లో బోండా ఉమా గారు, వెల్లంపల్లి గారు తలబడుతున్నారు. అయితే మొన్న జగన్మోహన్ రెడ్డి గారిపై మీ ప్రాంతంలోనే దాడి జరగడం జరిగింది.
అవును జరిగింది.
పక్కన ఉన్నటువంటి మాజీ మంత్రి అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి గాయం కూడా అయింది.
అవును.
అయితే ఈ సోషల్ మీడియా వేదిక YCP నాయకులు ఒకరోజు ఏమో రైట్ సైడ్ కన్ను కట్టు కట్టుకుంటున్నా, ఒకరోజు లెఫ్ట్ సైడ్ కన్ను కట్టుకుంటున్నా అని చెప్తున్నారు. మరి ఈ ప్రాంతవాసిగా మీకు తెలుసా ఇది నిజం ఎంతవరకు? ఆయన నిజంగా అట్లా చేస్తున్నాడా?
ఇప్పుడు నేను ఇటు నుంచి చూస్తే నాకు రైట్ సైడ్ కనిపిస్తుంది, ఓకేనా? ఇటు నుంచి చూస్తే నాకు రైట్ సైడ్, అవునా కదా? నువ్వు మనిషి ఎదురు నుంచో పెట్టుకుంటే నీకు రైట్, అవునా కదా? చదువుకున్నవాడికైతే తెలుస్తుంది ఇది ఎడం పక్కేది, ఏది కుడి పక్కేది అని. అది పెట్టుకుంది ఎడం పక్కే. ఆయన ఇటు తిరిగి ఉన్నాడు, ఓకేనా? ఇటు తిరిగి ఉన్నాడు, జగన్ గారు పక్కన ఉన్నాడు, జగన్ గారు ఇటు తలిగింది, ఆయనకి ఇటు తలిగింది వెంటనే, అవునా కదా? ఫొటోస్ ఉన్నాయి ఆయన పెట్టినవి అన్నీ, చూసుకోండి తెలుస్తుంది.
అట్లా ట్రోల్ చేస్తున్న వారికి మీరు సమాధానం ఎలా ఇవ్వగలుగుతారు?
వాళ్ళు అదేగా ట్రోల్ చేయడమే వాళ్ళ బతుకులు అయ్యి, అంతకుమించి ఏం చెప్పలేం మనం. ట్రోల్ చేయడమే వాళ్ళ పని అది, అంతే.
అంతే అంటారా?
ఇంకా
అధికారంలోకి అయితే జగన్ వస్తాడు.
కంపల్సరీ. నేను ఒకటే చెప్తున్నా, మొన్న హైపర్ ఆది ఏదో డైలాగ్ వేస్తున్నాడు పిఠాపురంలో, ఏంటి తెలుసా? ఇంట్లో మంచి జరిగితే నాలుగు ఇంట్లో ఏమన్నా జరిగిందా ఏంటని. ఒకటే చెప్తున్నా, అలా మాట్లాడే వాళ్ళందరూ ఒకటే. జూన్ 4వ తారీఖు రిజల్ట్ వస్తుంది, 5వ తారీఖు మాట్లాడుకుందాం, ఓకేనా? ఇచ్చారు వివేకానంద స్కూల్ దగ్గర మాకు, తీసుకుందాం, మా టైం వస్తుంది, తిరిగి ఇచ్చేస్తాం.
రైట్. మేడం మీ పేరు?
నా పేరు కరుణ అండి.
జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఎందుకు తెలుస్తుర్రు?
మద్దతు ఎందుకంటే ఆడవాళ్ళకి బాగా ఫుల్ సపోర్ట్ ఆయన. ఆడవాళ్ళకి చేసే పనుల్లో కూడా చాలామంది ఆడవాళ్ళు కూడా చాలా సేఫ్గా కూర్చుంటున్నారన్నమాట. మాకు ఇంట్లో ఏ కష్టం తెలియకుండా ఆయన చాలామంది కూడా లేడీస్ ఏంటంటే ఇళ్లలో ఉన్నవాళ్ళు ఒక మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఒక తాలూకా ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఏదో కాగితం కావాలంటే ఒక నెల రోజులు 20 రోజులు పిచ్చి కుక్క తిప్పినట్టు తిప్పించేవాళ్ళు ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో జగనన్న ఏం చేశాడు అంటే, ఆడవాళ్ళు ఇంట్లో స్విచ్ చేసుకొని ఫ్యాన్ వేసుకొని కూర్చోండి మీరు చల్లగా, మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి ఏదైనా సరే, ఏ జరిగిన ఏ కాగితమైనా సరే, ఏ బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ ఏదైనా సరే మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. మంచి వాలంటీర్స్ని పెట్టి ఏంటి సచివాలయాలు కూడా వెళ్ళకుండా సచివాలయాల్లో ఉన్న వాలంటీర్స్ కూడా చాలా అసలు చాలా అధికంగా అనమాట వాటికి యాక్సెప్ట్ చేయగలం మేము అందరం ఆడవాళ్ళము. ఏంటంటే ముందుగా మాకు ముఖ్యంగా జగనన్న చేసింది ఏంటంటే ఆడవాళ్ళ కోసం ఏదైనా అనేకమైన పథకాలు పెట్టాడు ఆయన. ప్రతి ఒక్కళ్ళకి కూడా తీసుకున్నారు ఆ పథకాలు, అందులో కూడా జైన్ చేసుకున్నారు ఆయన.
సరే, రాష్ట్ర సంగతి, రాష్ట్ర ప్రజల సంగతి పక్కకు పెడితే మీకే పథకాలు వస్తున్నాయి? సుమారుగా ఎంత లబ్ధి పొందారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో?
జగన్మోహన్ గారి దగ్గర అంటే అమ్మ ఒళ్ళు మేము తీసుకున్నాము, ఏంటి పింఛన్లు కూడా తీసుకున్నారు చాలామంది, అవి కూడా మన ఇళ్ళకే తీసుకొచ్చేస్తున్నారు, అది కూడా సేఫ్. అది ఇంకా చాలా పథకాలు ఉన్నాయండి ఆడపిల్లకి సంబంధించి, చాలా బాగుంది.
అంతా బాగుంది.
అసలు ప్రభుత్వం చాలా మారిందండి. మా వాంబే కాలనీలో అయితే మాత్రం చాలా మారిందనమాట.
ఓటాకు ఎక్కడుంది మీకు?
మాకు వాంబే కాలనీ అండి.
బాంబే కాలనీ అంటే సెంట్రల్ నియోజకవర్గం. సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారు వర్సెస్ వెల్లంపల్లి గారు తగ్గఫర్ ఫైట్ నడుస్తుంది. మరి ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు మరి?
నేను ఇక్కడ వెల్లంపల్లి గారే వస్తారనుకుంటున్నాను, పక్కగా చెప్పగలను వెల్లంపల్లి గారు వస్తారు.
వెల్లంపల్లి గారా?
ఎందుకంటారా, ఇంతకుముందు రోడ్లో స్పీడ్ బ్రేకర్లు అనేక మంది చాలామంది కుర్రోళ్ళు ఎంతో స్పీడ్గా వెళ్ళేవాళ్ళు, స్పీడ్ బ్రేకర్లు లేవు, మాకు ఏపిచ్చారు. అసలు చాలా నీట్గా చేశారనమాట. వాంబే కాలనీ మాత్రం 60వ డివిజన్ మాత్రం చాలా బాగా చేశారనమాట.
ఓకే.
నమస్తే అండి, నా పేరు ఆశ. మాకు ఈ బాంబే కాలనీలో సీనన్న ఎల్లంపల్లి అన్న వచ్చాడంటే మాకు ఇంకా ధైర్యంగా ఉంది. మల్లాది విష్ణు గారు ఉన్నప్పుడు కూడా మంచి మంచి పథకాలు మంచి మంచిగానే చేశారు ఇక్కడ ఈ కాలనీ వరకు. మాకేంటంటే మెయిన్ జగనన్నని గెలిపించుకోవటానికి కారణం ఏంటంటే ఆడవాళ్ళకి అంటూ పథకాలు చాలా చాలా ఇచ్చారు. అమ్మ ఒడే కానీ, ఈ 18,000 అని కానీ ప్రతి ఒక్క మహిళకి ఆయన న్యాయం చేశారు. న్యాయం చేశారు కాబట్టి ఇప్పుడు వృద్ధులు ఉన్నారండి, ముసలోళ్ళు సచివాలయంకి వెళ్ళి ఇప్పుడు పింఛను తెచ్చుకోవాలంటే వాళ్ళు తెచ్చుకునే పొజిషన్లో లేరు. ఇంటింటికి వచ్చి మనకి ఇచ్చేవాళ్ళు పింఛను. అలాంటిది ఇప్పుడు ఈ బోండా ఈ చంద్రబాబు నాయుడు చేసిన అరచకాల వల్ల పాపం వాళ్ళ ఇంటికి వెళ్ళి పింఛను ఇచ్చే వాళ్ళకల్లా తీసేశారు. ఇప్పుడు మొన్న అంతెందుకు ముసలోళ్ళు ఎంతోమంది అమ్మ మాకు ఇంటింటికి వచ్చి పింఛను ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇంటికి రాకుండా మాకు పింఛన్లు లేకుండా చేశారమ్మా అని అంటున్నారు. అలాంటప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము సీఎంగా ఎన్నుకుంటున్నాము. సీఎం జగన్మోహన్ రెడ్డి గారే మాకు సీఎంగా రావాలని మేము కోరుకుంటున్నాము. మా అన్నని గెలిపించుకుంటే మాకు ఇంకా ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్తాడని మేము చాలా ఆశిస్తున్నాం. కాబట్టి మేము జగన్మోహన్ అన్న గారిని రప్పించుకుంటాము.
మేము పోరాడతాము ఓట్ల గురించి. ఇప్పుడు బోండా ఉమానో చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ ఏం పాటించడానికి జరగదు. ఎందుకంటే జనాలు చూస్తున్నారు, ప్రజలు గుర్తిస్తున్నారు, ఎవరికి ఏమేం పథకాలు చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అన్నది ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎందుకంటే మేము మాలాంటి వాళ్ళు అనుకో కొంచెం దూరమైనా కూడా సచివాలయానికి వెళ్ళగలం. కానీ చాలామంది వృద్ధులు ఉన్నారు, పాపం నెల పింఛను కోసం వాళ్ళకి షుగర్ అయినా బీపీలని ట్యాబ్లెట్లనికి వాళ్ళు దాచుకొని రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకుంటున్నారు. ఎందుకంటావా ఆ పింఛను వస్తే చాలు మాకు, మా వాళ్ళ పిల్లలు చూడని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి, తల్లిదండ్రులు చూడని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ పింఛను కోసం ఎన్నో కష్టాలు పడి వాళ్ళు దాచుకొని రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకునే ఇదిలో ఉన్నారు. అలాంటిది వాళ్ళ పింఛనుకి కూడా మళ్ళీ ఇంటి ముందుకెళ్ళి ఇవ్వకుండా చేశారు సచివాలయాల్లో ఆఫ్ చేసి. కానీ వాలంటీర్లను పెట్టి అన్న ఎంత ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లారు అందరికి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ప్రజలు గమనించాలి. గమనించి మళ్ళీ మళ్ళీ మనకి జగనన్ననే మనం సీఎంగా తెచ్చుకొని జగనన్నని గెలిపించుకొని మళ్ళీ అలాంటి పథకాలన్నీ మన ఇంటికి రప్పించుకునేటట్టు చేయాలని చూస్తున్నాము. ఎంత ఎందుకండి, నేనే ఒంటరి మహిళని, నేను నాకంటూ హస్బెండ్ లేడు కాబట్టి నాకు అమ్మఒడి పడింది, మా అమ్మాయికి అమ్మఒడి పడబట్టే నేను చదివించుకున్నాను. కాబట్టి అలాంటిగా మాకు మళ్ళీ మేము జగనన్నని గెలిపించుకోవాలి, అలాంటి అన్ని కార్యక్రమాలు జరగాలి. నా కూతుర్ని నేను ఉన్నతమైన స్థానాల్లో తీసుకెళ్ళి చదివించుకోవాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి జగనన్నని ఓటేసి గెలిపించమని అందరినీ కోరుకుంటున్నానండి.
Thank you అమ్మ. మీ పేరు?
షేక్ బాజీ.
ఏ పార్టీకి ఓటేస్తారు?
జగనన్నకే.
ఎందుకు?
జగనన్న అంటే అభిమానం మాకు.
ఎందుకు అభిమానం?
అభిమానం అంటే వాళ్ళ నాన్నగారి కాడి నుంచి మాకు ఆయన పథకాలు ఇచ్చారు. మాకు ఇల్లు లేకపోతే ఇల్లు వచ్చింది, మాకు పథకాలన్నీ వచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి?
ఆయన అమ్మఒడి వస్తుంది, పెన్షన్ వస్తుంది, ఇల్లు వచ్చింది మాకు.
అంత బాగా మీకు ఓటాకు ఎక్కడుంది?
ఉంది. బాంబే కాలనీలోనే ఉంది, సెంట్రల్ నియోజకవర్గం.
బాంబే కాలనీ. అంటే ఇది సెంట్రల్ నియోజకవర్గం. సెంట్రల్ నియోజకవర్గంలో మొన్న జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగింది కదా, అందులో భాగంగా పక్కనున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి గారు కూడా తాకింది.
అవును,
వెల్లంపల్లి గారు ఒకరోజు ఈ కన్నుకు ఒకరోజు ఈ కన్నుకు కట్టు కట్టుకొని తిరుగుతున్నారు అంత నిజమేనా మరి?
జనాలు కళ్ళు పోయినాయి.
ఎందుకు?
అలా చెప్తున్నారు వాళ్ళు. అలాగే ఏదైందో తెలియట్లేదా? అది కావాలనే చేశారు, ఓడిపోతారని భయంతో.
ఓడిపోతున్నానే భయంతో చేస్తారు.
వాళ్ళకి మేము ఓడిపోతామని చేపించుకోం, మాకేం అవసరం, మేము సింగిల్గా వస్తున్నాం, సింగిల్గానే నడుస్తున్నాం.
మీరు ఓడిపోతారా YCP వాళ్ళు?
వీళ్ళలాగా కుక్కల్లాగా పొత్తులు కలుపుకొని రావట్లేదుగా మేము. మా జగనన్న ఒక్కడే వస్తున్నాడుగా.
అంటే దెబ్బ తాకిన రోజేమో చిన్నగా చిన్నగా మామూలుగా ఉంటే నెక్స్ట్ డేనేమో ఇంత పెద్ద కట్టు కట్టుకున్నారని.
వాడు కళ్ళాడని దెంగాడంట ఏంటి ఎవరికన్నా? దెబ్బ చిన్నదైందో పెద్దదైందో ఒక రాయి తీసుకుని అదే రాయి తీసుకుని వాడికి కొడితే అది చిన్నదో పెద్దదో అడిగి తెలిసిద్ది ఆ బాధ. అడిగి తాకలేదు కదా వాడు కొట్టాడు, మా జగనన్నగా దెబ్బ తగిలింది. ఎలా వాళ్ళ కళ్ళకి కనబడట్లేదా ఆ చిన్నదో పెద్దదో దెబ్బ?
అంటే స్క్రిప్ట్ ప్లే చేస్తారు వీళ్ళు, ఓడిపోతామని కోడికత్తి శ్రీను లాగా అని చెప్తారు మరి.
అవన్నీ షో మాటలు. వాళ్ళ బోటగాన ఆట అలా కుదరక వాళ్ళు ఏడ ఓడిపోతారని ఇవన్నీ చేసుకుంటూ తిరుగుతున్నాడు. వాడు ఎన్ని చేసుకుంటూ తిరిగినా మా జగనన్నే వస్తాడు.
జగనన్న ఎన్ని సీట్లు గెలవచ్చు? గెలుస్తే జగన్మోహన్ రెడ్డి
కన్ఫామ్ అది.
ఎన్ని సీట్లు సుమారుగా?
సుమారుగానా?
175, 175 గెలుస్తామంటున్నారు. మీరు ఎన్ని అనుకుంటున్నారు?
అవును, అంతే.
175 గెలుస్తాం.
అంతే, మేము మొన్నే చెప్పానుగా మీకు 175 175 అంతే.
అధికారంలోకి జగన్ వస్తారు.
వస్తారు కన్ఫామ్గా అధికారంలోకి అన్న రావాలి, వాళ్ళకి తాట తీయాలి.
Right, thank you.